జగన్మోహన్ రెడ్డి పేద పిల్లల కోసం ప్రభుత్వ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం అనేది వేసుకో ప్రవేశపెట్టాడు కదా, కానీ ఆ ఇంగ్లీష్ మీడియం అనేది అవసరం లేదన్నారు. ఇంగ్లీష్ మీడియం అనేది అవసరం లేదంటావా?
ఇంగ్లీష్ మీడియం అనేది అవసరం లేదు. ఎందుకు ఎవరికి అవసరం లేదు? బాగా డబ్బులున్న వాళ్ళకి, ధనిక సంపన్నులు, అధిక అధిక వర్గంలో పుట్టిన వాళ్ళకైతే వాళ్ళు ఏమైనా చేసి డబ్బులు సంపాదించుకొని ఉంటారు. ఆల్రెడీ వాళ్ళకి డబ్బులు ఉన్నాయి. నా లాంటోడు నేను చదువుకోవాలా, నేను చదువుకున్నప్పుడు ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు కదా నాడు నేడు కింద, ఆ ఇంగ్లీష్ మీడియం బడిలో నేను చదువుకున్నట్టయితే నేను ఎక్కడికో వెళ్ళేవాడిని. అంతకుముందు ఉన్న నాయకులు సరిగా ఇంగ్లీష్ మీడియం అని పట్టించుకోకుండా ఆ తెలుగు చాలు, మనం మాట్లాడే తెలుగు కాబట్టి మన తెలుగు భాష అని చెప్పి ఏదేదో చదువుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమ్మ ఒడిలో నాడు నేడు అని చెప్పి స్కూల్ని అయితే మెరుగుపరిచాడు. అవి మామూలుగా అది ఇప్పుడైతే అర్థం కాదు. ఇప్పుడు మొలక యత్నం అది ఏం కావాలి, అభివృద్ధి వచ్చిందా? రాదు. కనీసం వరి వేయాలంటే ఆరు నెలలు అది కొయ్యాలంటే. నువ్వు ఇప్పుడు ఏం కావాలి ఇంగ్లీష్ మీడియం పెట్టి అభివృద్ధి ఏది అభివృద్ధి ఏదంటే నువ్వు పిల్లోడు పుట్టాడు అప్పుడే పెద్ద అవుతాడా? అవ్వడు. ఆడు పెద్ద అవ్వాలి, పద్దెనిమిది సంవత్సరాలు రావాలి, ఇరవై ఒక సంవత్సరాలు రావాలి, అప్పుడు ఆడు అభివృద్ధి ఏదో లేదంటే అభివృద్ధి అవ్వలేదు అప్పుడు తెలిసింది. ఇప్పుడు వీళ్ళందరూ ఏమంటారు, ఇంగ్లీష్ మీడియం వద్దు కానీ ఐబీ కరికులం పెడతామన్నారు జగన్మోహన్ రెడ్డి వచ్చే సంవత్సరం, అది వద్దంట. మరి వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదువుతున్నాడు? పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు కదా, డబ్బులు ఉండేవాళ్ళు, వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు? గవర్నమెంట్ బళ్ళు చదువుతున్నారా? ప్రైవేట్ స్కూల్లేగా. ప్రైవేట్ కూడా కాదు, కార్పొరేట్, ఓన్లీ కార్పొరేట్ దాంట్లో చదువుతున్నాడు. ఇంకా ఇప్పుడు ఐబీ కరికులం వద్దంటున్నారు. ఎందుకు వద్దంటున్నారు? ఇప్పుడు మేమంతా ఒకటి, ఆ ఐబీ కరికులంలోనో లేదంటే ప్ర కార్పొరేట్ స్కూల్లో చదివినోడు ఒకటి చేయాలని జగన్ చూస్తున్నాడు. అసలు జగన్ అనేది సమానత్వం అన్నీ కావాలంటాడు. వేరే వాళ్ళు ఉన్నారు కదా, వేరే పార్టీ వాళ్ళు, వాళ్ళకి ఏం వద్దు, వాళ్ళ వాళ్ళే పెదగాలి. మా లాంటి వాళ్ళు పెదగా అసలు మేమంతా గొడ్డు చాకరీ చేసుకోవాలి, మేము కింద ఉండాలి, అనగారి అనగా ఒక్కబడి ఉండాలి. కానీ జగన్ అట్ట కాదు, అందరూ సమానమే, అన్ని కులాలు సమానంగా అందరూ అభివృద్ధి చెందాలనేది ఆయన అభివృద్ధి, అది ఆయన తాపత్రయం. అదేమో ప్రతిపక్షాలకి అర్థమైంది. మేము వీళ్ళందరూ ఇట్లా చదివి అభివృద్ధి చేస్తే జగన్మోహన్ రెడ్డి దేవుడు అవుతాడు కదా వైఎస్ఆర్ లాగా. అలా అవ్వకూడదని ప్రతి ఒక్కదానికి ఏది కోర్టులు ఇవన్నీ పెట్టుకొని అడ్డం పెడతాడు. వ్యవస్థలు ఉన్నారు కదా వాళ్ళు, ప్రతి ఒక్కదానికి అభివృద్ధి చేద్దామంటే చెడగొట్టేవాడు బాగు చేయాలనుకునేవాడు ఒకడు, చెడగొట్టాలనే వాళ్ళు వంద మంది కాదు వేల వేలల్లో ఉంటారు. అవన్నీ జనానికి తెలుసు, అభివృద్ధి అభివృద్ధి ఏందో తెలుసు, సంక్షేమం ఏందో తెలుసు, నెక్స్ట్ ఎవడు కోటి ఎలా కూడా తెలుసు. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ పక్కా.
డెవలప్మెంట్ లేదన్నారు.
రెండు పార్టీలు తెలుగుదేశం జనసేన పొత్తు మీద ఉన్నాయి కదా,
జనసేన, బీజేపీ, కాంగ్రెస్, టీ కాంగ్రెస్ ఎవరు వచ్చినా జగన్ ఒక్కడే వస్తాడు. జగన్కి ఒకడే తోడు, జనం దేవుడు, అంతే. ఇంకేం అసలు
డెవలప్మెంట్ లేదు కదా అంటున్నారా? గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు, పోర్టులు, హార్బర్లు, ఎన్ని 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 డెవలప్మెంట్ కదా. మెడికల్ కాలేజీలు చూసారు, డెవలప్మెంట్ ఉందా లేదా? డెవలప్మెంట్ డెవలప్మెంట్ మా ఊళ్ళోనే జరిగింది డెవలప్మెంట్. గ్రామ సచివాలయాలు ఉన్నాయి, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, విలేజ్ క్లినిక్లు ఉన్నాయి, హార్బర్లు వేస్తున్నారు, మెడికల్ కాలేజ్ వచ్చింది మా బాపట్లకి. అన్నీ డెవలప్మెంట్. అదంతా జనాలను ఇచ్చేయడం కోసం డెవలప్మెంట్ ఏది, డెవలప్మెంట్ ఏది? అమరావతిలో డెవలప్మెంట్ ఏది? ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు అధికారం వస్తే లేదుగా. మా ఊళ్ళలో డెవలప్మెంట్ ఉంది. ఇప్పుడు సచివాలయాలు ఉన్నాయి మా ఊర్లో, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, విలేజ్ క్లినిక్లు ఉన్నాయి, ఇప్పుడు పోర్టులు వచ్చినాయి, మెడికల్ కాలేజీలు వచ్చినాయి. ఏం అభివృద్ధి కదా.
డెవలప్మెంట్ అంటే ఒక్క రోడ్లే కాదు, ప్రతి పేద కుటుంబాన్ని అభివృద్ధి చేయడమే డెవలప్మెంట్. అంతేగాని రోడ్లు వేస్తే ప్రతి పేద కుటుంబం అభివృద్ధి చెందదు. జగన్మోహన్ రెడ్డి దాని గురించే ప్రతి పేద కుటుంబాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు, చేస్తాడు, అంతే.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.